ఇది చూస్తున్నారా, ఇది తెల్ల గోంగూర అండి. ఇది మన పెరట్లోంచి కోసిన ఆకు, చాలా బాగా వచ్చింది. ఇది టేస్ట్లో చాలా బాగుంటుంది. పైగా ఇది వాతం చేయదు అనమాట. మామూలుగా ఎర్ర గోంగూర వాతం చేస్తుంది, ఇది వాతం చేయదు. ఈ గోంగూర తినడం వల్ల ఐరన్ పుష్కలంగా లభించి మనకి హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది, హెయిర్ కూడా బాగా పెరుగుతుంది. కాబట్టి ఇది అందరూ కూడా ఈ కాలంలో చక్కగా తినచ్చు. ఇప్పుడు వేడి చేయదు గోంగూర, మనకి కొంచెం చల్లబడింది కాబట్టి. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఇవి నేను పచ్చిమిర్చి కాంబినేషన్తో చేస్తున్నాను. ఎలా చేస్తానో చూపిస్తాను మీకు. మూకుడులో కొంచెం ఆయిల్ వేసుకున్నాం. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర, కొన్ని మెంతి గింజలు, చాలా తక్కువ క్వాంటిటీ అండి, ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది. ఇప్పుడు దీంట్లోనే కొన్ని ధనియాలు కూడా వేసి వేయించుకుందాం. నెక్స్ట్ మిర్చి అండి. మిర్చి ఇలా సగానికి విరిచి వేసుకున్నామంటే మనకి పేలకుండా ఉంటాయి. ఇవి బాగా వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చిలోనే కొన్ని పండు మిర్చి కూడా వేసాను. పండిన కాయలు ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వేగిపోయినాయి, తీసేద్దాం. నెక్స్ట్ ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు గోంగూర వేసుకుందాం. ఈ గోంగూర బాగా చక్కగా ఉడికించుకోవాలండి. ఈ చింతపండు కూడా వేసుకొని ఇది మెత్తబడిపోతుంది ఇందులోనే. మనం ఇప్పుడు ఈ గోంగూర పచ్చిమిర్చితోటి మన రోటి పచ్చడి చేయబోతున్నాను. ఇలా అందులో ఉన్న వాటర్ తోటి ఇలా ఉడికించుకోవాలి.
బాగా ఉడికితే మనకి ఒక రకమైన స్మెల్ అనేది రాకుండా ఉంటుంది, చేదుగా కూడా ఉండదు. గోంగూరలో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోకుండా ఇలా ఉడికించుకోవాలండి. కొంచెం ముద్ద ముద్దగా ఉండేట్టు మెత్తబడితే ఇదంతా కూడా చాలు, మనం పొయ్యి కట్టేసుకోవచ్చు. ఇక ఇప్పుడు మనము వేయించుకున్న మిరపకాయలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర అన్నీ కూడా రోట్లో వేసేసి దంచేసుకుందాం. ఇది పచ్చి వెల్లుల్లి, ఇది కూడా వేసుకొని దంచేసుకుందామండి. ఇక్కడ నేను పింక్ సాల్ట్ వేస్తున్నాను. పింక్ సాల్ట్ చూసి వేసుకోవాలి, లేకుంటే కసంగా ఉంటుంది. పూర్వకాలంలో ఎక్కువ రోటి పచ్చళ్ళు చేసుకునేవాళ్ళండి, ఊరగాయలు ఎక్కువ తినేవాళ్ళు కాదు పెట్టుకున్నా కానీ. ఇప్పుడైతే అన్నీ మిక్సీల్లో చేసుకోవడమే కదా, ఈ రోట్లో ఎవరు నూరడం తగ్గించేసేసారు అందరూ కూడా. ఇలా అప్పుడప్పుడు రోట్లో నూరుకొని చూడండి, ఆ రుచే వేరు, చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ అయితే ఈ రాగి సంగటి చేసి మధ్యాహ్నం పూట ఇలా గోంగూర పచ్చడి, ఇలా దీన్నే ఉప్పు గోంగూరగా వేసుకోవచ్చు. ఈ ఉప్పు గోంగూర లేయర్ లేయర్లుగా ఉప్పు పోసి ఊరేస్తారనమాట. అది తీసే కొంది మగ్గుతూ ఉంటుంది, అదే వాడుకుంటూ ఉంటారు అన్ సీజన్లో. ఇలా చేసుకొని రాగి సంగటిలోకి తింటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో పప్పు నెయ్యితోటి కూడా ట్రై చేయండి, ఆ రుచే వేరు. నేను లాస్ట్ వీడియోలో గోంగూర హార్వెస్ట్ చేశాను కదండి. నేను హైదరాబాదు మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వస్తూ తీసుకొచ్చానమాట. ఇక్కడ వాళ్ళ ఇంట్లో ఈ పచ్చడి అయితే నూరుతున్నాను. సిటీలో అన్ని మందులేసిన పంటలే కదండి, ఎక్కువగా ఆకుకూరలకి చాలా ఎక్కువగా పెస్టిసైడ్స్ అనేవి వాడుతున్నారు. కాబట్టి ఆకుకూరల వరకైనా మీకు వీలున్నంత వరకు పెంచుకోండి. మా పాప వాళ్ళ ఇంట్లో కూడా బాల్కనీ గార్డెన్ చేస్తుంది. పాలకూర, తోటకూర అయితే వాళ్ళ వరకు సరిపోతాయి వాళ్ళ గార్డెన్లోవి. ఇలా ఇదంతా కూడా దంచేసుకున్నాక ఇప్పుడు వెల్లుల్లి రెబ్బ యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లి ఎక్కువ వేసుకోకూడదండి, ఘాటు వస్తుంది. దానికి తగ్గట్టుగానే కొంచెమే వేసుకోవాలి. నేను ఒక్క రబ్బనే రెండుగా చేసి వేసాను. మొత్తం అంతా ఇలా దంచేసుకోవాలి. ఇదివరకైతే పెద్ద పెద్ద రోళ్ళు ఉండేవి, ఇప్పుడు ఇలా చిన్న చిన్న రోళ్ళల్లో అయినా అప్పుడప్పుడు ఇలా రోటి పచ్చడి చేసుకొని మనం చక్కగా ఆస్వాదించవచ్చు. ఇప్పుడు ఈ ఉడకపెట్టుకున్న గోంగూర నూనెలో మగ్గపెట్టుకున్నాం కదా, కొంచెం అందులో ఆకులో ఉన్న వాటర్ తోటే మగ్గిపోయింది మనకి. ఈ గోంగూర వేసి నూరుకోవాలి. గోంగూర ఎప్పుడు కూడా బాగా డ్రై అయిపోయేదాకా ఉంచుకోకూడదండి పొయ్యి మీద. ఇట్లా చేసుకుంటేనే మనకి చక్కగా వస్తుంది పచ్చడి అయితే.
ఇలా ఆకులన్నీ కూడా మెదిగేదాకా చక్కగా దంచేసుకోవాలి. ఇదంతా మెదిగిన తర్వాత ఇప్పుడు మనం ఒక పచ్చిల్లిపాయ ముక్కలు చేసుకొని దంచేసుకోవాలి. పచ్చిల్లిపాయ గోంగూర పచ్చడిలో చాలా బాగుంటుంది. అందరూ ఎక్కువగా ఎండుమిర్చితో చేసుకుంటూ ఉంటారు. ఇలా పచ్చిమిర్చితో కూడా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది రుచి అయితే. ఎక్కువగా హెయిర్ కావాలనుకునే వాళ్ళు, ఒత్తుగా నల్లగా పెరగాలని అనుకునే వాళ్ళు ఇలా గోంగూర పచ్చడి తినండి రెగ్యులర్గా. మీకు చక్కగా ఒత్తుగా అయిన జుట్టు అయితే పెరుగుతుంది. నా వీడియోస్లో అప్పుడప్పుడు చిట్కాలు తెలియని వారికి తెలుస్తాయండి, చెప్తూ ఉంటాను. మీకు కనుక నచ్చితే ఒక కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడు చూడండి, ఈ గోంగూర పచ్చడి అంతా కూడా మెదిగిపోయింది కదా. ఇప్పుడు మనము ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత మనం తాళింపు వేసేసుకోవచ్చు. ఇలాంటి రోళ్ళు ఇప్పుడు మాల్స్లో, సిటీస్లో, అన్ని మాల్స్లో దొరుకుతున్నాయండి. మీరు కూడా తెచ్చుకొని చక్కగా చిన్న రోట్లో అయినా కానీ చక్కగా అప్పుడప్పుడు ఇలా నూరుకోండి టైం ఉన్నప్పుడు, చాలా బాగుంటుంది. ఇప్పుడు తాళింపు వేసేస్తాను. ముకుళ్ళో కొంచెం ఆయిల్ వేసుకొని తాళింపు వేసేసుకుందాం. తాళింపు వేసుకునేటప్పుడు కూడా నూనె వేయంగానే తాళింపు గింజలు వేసేస్తుంటారండి. అలా కాకుండా కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత తాళింపు గింజలు వేసుకుంటే మంచి సువాసన వస్తుంది. ఇందులో కరివేపాకు కూడా చిన్న చిన్న పీసెస్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం పచ్చడితో పాటు కరివేపాకు కూడా తినవచ్చు అనమాట. కరివేపాకు కూడా మంచిది, హెయిర్ గ్రోత్కి మంచిది, కళ్ళకి మంచిది, జీర్ణశక్తికి కూడా చాలా మంచిది. తప్పకుండా అందరూ కూడా కరివేపాకు అన్నింట్లో వాడుకోండి. మనం తీసుకునే ఆహారం ఔషధ గుణాలు ఉన్నవైతే మనకి ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. నేను ఇందులో కొంచెం ఇంగువ కూడా వేస్తున్నాను, మంచి సువాసన వస్తుంది. అలాగే అరుగుదలకు కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం నూరు పెట్టుకున్న ఈ గోంగూర పచ్చడి అంతా కూడా తాళింపులో వేసేస్తున్నాను. ఏ రసాయన మందులు లేని ఆర్గానిక్ గోంగూరతోటి రోటి పచ్చడి చూసారు కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు నా వీడియోస్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇప్పుడు ఇక పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. సర్వ్ చేసుకోవడమే. రుచి అయితే అద్దరిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. Thank you for watching.